పెళ్ళైన ఏడాదికే నా డబ్బుని మొత్తం నొక్కేసి అక్రమ సంబంధం పెట్టుకొని ఇప్పుడు విడాకులు కావాలంటుంది అంటూ అభిమానుల ముందు బోరును విలువిస్తూ నాకు న్యాయం మీరే చేయాలి అంటూ అందరి ముందుకి వచ్చేసిన బుల్లితెర నటి భర్త. తను ఎవరో కాదు, ఐశ్వర్య. అందరికీ తెలిసిన విషయమే. ఎన్నో సీరియల్స్లో నటిస్తూ కనిపించేసింది. చిన్న చిన్న పాత్రల్లో అలరిస్తూ వచ్చేసిన ఐశ్వర్య గారు పలికే బంగారం, అలా వైకుంఠపురం వంటి సీరియల్స్లో నటించి చాలా మంది అభిమానుల్ని దక్కించుకుంది. అయితే తను ఇప్పుడు సోషల్ మీడియాలో హఠాత్తుగా సోషల్ మీడియా అకౌంట్ని డియాక్టివేట్ చేసుకుంటూ వచ్చేసింది. దానికి గల కారణం తను చేసుకున్న భర్తే. అయితే తన భర్త ఇప్పుడు సోషల్ మీడియాలోకి వచ్చి తన ఆవేదన వ్యక్తపరచుకుంటున్నాడు. నా దగ్గర 25 లక్షల్ని తీసేసుకొని ఇప్పుడు విడాకులు కోరుకుంటుంది అక్రమ సంబంధం పెట్టుకొని. ఎలా అయినా మీరు నాకు న్యాయం చేయండి, ఇంకా నేను పెళ్లి చేసుకొని ఏడాది మాత్రమే అవుతుంది అని. వీరిద్దరూ మ్యాట్రిమోనీలో కలుసుకొని అలా పెళ్లి చేసుకున్నారు బంధుమిత్రుల సమక్షంలో. అయితే పెళ్లి చేసుకునే ఏడాదిలోనే తనకి మరో వ్యక్తితో ఎఫ్ఐఆర్ ఉందని తెలుసుకున్న భర్త అభిమానుల ముందుకు వచ్చి ఆవేదన వ్యక్తపరచుకుంటూ ఉన్నాడు తన భార్య చేష్టలపై.